మజాకా సినిమాలో కృష్ణా రోల్ సందీప్ గారు తినేసారు కాబట్టి మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి యశోద రోల్ కూడా తినేశారు కాబట్టి అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది సార్ రెడీ మీరైతే ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి ఇన్ని రకాల ఐటమ్లు తెస్తే అన్ని తింటాను కొన్ని మంచిగారు మీరు ఏం తింటున్నారు సార్ రీతూ గారు నాకు

what food you like because i don't think we've ever spoken about this yeah we really? haven't we, we, I, I, we I had asian about food. food we had asian food oh, together yeah. at uh, weiser yeah. while we were shooting for weiser it was yeah. like a chinese yeah, japanese, japanese sushi. Yes. she was very uh, like strict yeah. with her diet mm. you know she eats like healthy food and like yeah. clean food mm. అందరూ బయట కూర్చొని తింటున్నా మధ్య లంచ్ బ్రేక్ లో మీరు కూడా జాయిన్ అవును నో నేను బయట తిన్ను ఈవెన్ మా లాన్ లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లో తిని వస్తాను

సో నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము వయా ద క్రేవింగ్ యు నో ఇండియన్ ఫుడ్ బట్ నౌ ఐ అండర్స్టాండ్ లైక్ హౌ మచ్ లైక్ వి డోంట్ వాల్యూ ఇండియన్ ఫుడ్ ఇట్స్ ఎనఫ్ కంఫర్ట్ లైక్ ఐ స్టార్ట్ మిస్సింగ్ జస్ట్ ఈట్ ఇండియన్ ఫుడ్ హైదరాబాద్ లో అన్నమన్న ఎప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా గా దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్ లోన ఎక్కడ వెళ్ళినప్పుడు అనెక్స్పెక్టెడ్ మనం చిన్న ఇడ్లీ బండి చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సరే మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడ ఉంది గుర్తుండి రొటీన్ లవ్ని షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కెళ్ళాం షూటింగ్ మొత్తం అక్కడే మా దాంట్లో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్ చిన్న క్రూ ఇష్టానికి కొడుతున్నాం సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు అందరూ డైరెక్టర్ నేను రెజీనా కెమెరామెన్ ఒకే కార్లో వెళ్తుంటాం దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్ నీకు షార్ట్కి వెళ్ళిపోతాను అకమంటి ఆలూ పరాటాల దగ్గర నుంచి హ్ లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు ఇన్స్టంట్ ఫుడ్ సార్ సో గుడ్ చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చిందిలే మీరు నాకు లైక్ లైక్ ఐ లవ్ ఫర్ బ్రేక్ఫాస్ట్ లంచ్ అండ్ డిన్నర్ నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం విత్ అండ్ పౌడర్ చట్నీ నేను అప్పుడప్పుడు సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఫర్ డిన్నర్ ఆల్సో

राइट इज दैट इज इज दैट इज आई कैन डू वाल टू चिकन संदीप बीइंग हिज यूजुअल सेल्फलेस Selfless, hai, selfless person that he is sabba yedu vachiniki nenu draw cheyanu try chestunnanu i am saying nice things also you are saying that's right that's why I wanted anshu beside me so that we can be a team and like bully you both మీకు అర్థం కాదా మన వేరే టైమింగ్ పనిచేసి సరే ఇప్పుడు రైటర్ కాదు కాదు రైటర్ల పక్కన కూర్చుర్ని కొంచెం కష్టంగానే ఉంటుంది అన్న సినిమాకి వద్దాం ఏంటి హౌ ఇట్ ఫైనల్ అన్న ఇప్పుడు చెప్పండి దమాకా ఎలా వచ్చింది మీ లైఫ్ లో మాకు ను దమాకా అంటేనే problem లేదు మళ్ళీ ఐపీ రీచ్ కేసేస్తాను

రెగ్యులర్ గా ఏ కథ రాసుకున్నా వచ్చి నాకు చెప్తారు సార్ కంటిన్యూ సూపర్ అంటే సందీప్ అన్న బాగున్నా అంటే బాగుంటుంది అని చెప్పి ఇంకొక చెప్పు చేసుకుంటుంది ఈ ఈసారి మాది మాకు మా సర్కిల్లో జోకుంది సార్ ఒక కథ ఏదన్నా మా మాస్టర్ అంటుంటారు ఒక కథ ఏదన్నా ఎక్కడ ఒకసారి సందీప్ ఈరోజు మా చాలా కథలు ఉన్నాయి సార్ ఇప్పుడు సందీప్తో సందీప్ సెంట్ మే స్టోరీ అది సినిమా అయితే కనుక ఇట్స్ అ బ్లాక్ బస్టర్ తను చేసినా చెయ్యిపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసినా ఎవరు చేసినా

ఎందుకనేది ఆయనకి తెలియదు she told now you are actually people start oh, seeing oh, you and i'm very embarrassed no please don't be own it and enjoy it ఇక్కడైతే నా నెక్స్ట్ 20 30 ఇయర్స్ మీతోనే ఉంటది అది మీరుద్దన్నా కూడా మీతోనే ఉంటది అది మీకు సంతోషం వెరీ గుడ్ థింగ్ అబౌట్ సందీప్ దట్ హి ఇన్వాల్వ్స్ సో మచ్ ఇన్ హిస్ ፊల్మ్స్ లైక్ హి వాంట్స్ టు గివ్ ది బెస్ట్ అవుట్పుట్ టు ది ఆడియన్స్ నేను ఈ సినిమాలో రెండు చాలా ఇంట్రెస్టింగ్ విషయం నోట్ చేsinది ఏంటంటే अंशुదర్ జనరల్ గా మామర్లు నాకు ఫిలింగ్ ఉంటుంది నేను కుమార్ ఎర్తాన్ని అందరూ అంటారు

మనీ మధ్య సినిమా మొత్తం చూసారు విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఎంజాయ్ చేసుకుని చూసినాం సేపు వినేది నాకెందుకు గుర్తుంటుంది ఇంకా చూసినా సేపు ఎంజాయ్ చేసాను హ్యాపీగా ఉన్నప్పుడు

అలా గారి గురించి మీరు తిన్న ఫుడ్ లో ఆయన ఎలాంటో చెప్పండి అన్ని ఒకే ప్లేట్ లో తింటాడు ఆయన ఆయన తింటాడు కూడా అలాగే నిజర్ ఇక్కడ ఉన్నా కాదు ఎన్ని సింపుల్ ఆ సర్ నేను ప్రతిదానికీ నేను చేస్తాను మీరు లంచ్ టైం నేను చూశాను కదా కడుపు ఫుల్గా గా ఎవరో ఇంట్ నుంచి ఒక డిష్ తెచ్చారంటే తప్పకుండా దానికొన్ని వేసి అన్ని వేసి ఆ తృప్తి నిచ్చే ఉంటారు

మీకు ఒక వ్యక్తి గురించి మ్యూజిక్ మ్యూజిక్ లియాన్ లియాన్ అన్న అయితే మాత్రం అబ్బాయి నిజంగానే చాలా మటన్ కూరీ ఉంది భోపాల్ గారి మటన్ పొలం మటన్ మోస్ట్ క్రూషియల్ క్వశ్చన్ ఉన్న రాజా గారిని ఏ డిస్టర్బ్ పోలిస్తారని చెప్పండి ఫస్ట్ రాజేష్ రాజుతో ఈ ఫుడ్ వచ్చిన బిల్లుతో పోలిస్తారు అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరిక ఉంది అదే టామీ ఫ్రెండ్షిప్ చెప్పండి సార్ నాకు ఒక మెసేజ్ వస్తుంది అర్జెంట్గా ప్లీజ్ కాల్ మీ నేను ఎక్కడో ఉంటాను కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్నిసార్లు ఏంటంటే రెండుసార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా సంథింగ్ సో ఐఎమ్ సమ్వేర్ ఎల్ టెల్ ఐమ్ అవుట్ సైడ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యి కాల్ సందీప్ కాల్ చేసేవాడిని అయిపోయిందండి సారీ డాక్టర్ ఇతను నవ్వుకుంటున్నాడు కానీ చక్కగా గొడవ పెట్టి తినేసా గొడవ పెట్టి కావాలి కదా అక్కడ పని జరిగిపోతే అన్నా నువ్వు చెప్పు అంటాడు నేను సరే అని వెళ్తాను మనం రియాక్ట్ అవుతాడు అన్ని తప్పపోతే హీరో బాగా బేసిక్లీ రాజాకి నాకు ఉండేనంటే ప్రేమ ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు ఎంత ఉంది అదే నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే ఎస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఎమ్ వాట్ ఈస్ డూయింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు ఇవాళ వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్ కోర్స్ అనిల్ గారు కూడా ఇంచుమించి బిగినింగ్ నుంచి రాజా తెలుసు సో వెరీ ప్రౌడ్ ఫ్ వైర్ ఇస్ కామ్ బట్ ఐ ఫీల్ లైక్ పొటెన్షియల్ ఇంకా ఉంది

లేదు సా నేను అయిందిగా ఫండ్ కదా అంటే అది యువ గాయ సార్ గాయ అంటే గోపట్టి ఇలాగొస్తారు లైఫ్ సెట్లయింది అంచు చూస్తారు ఫ్లో ఆవిడ ఉన్నారు ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్ ట్వంటీ మినిట్స్ అంచు మాడుతున్నారు ఐఎమ్ నాట్ కిటింగ్ ట్వంటీ మినిట్స్ స్టాప్ మాడుతున్నారు ట్రాన్స్లేటర్ కాదు ఒక పాయింట్ నేను ఆపి అంశు గారు ఈ సినిమా నుంచి టేక్ హోమ్ గానీ గానీ యు ఆర్ ఆర్ ఆఫ్ ఫ్యూ సీన్స్ దట్ క్వైట్ క్లోజ్ టు మై హార్ట్ బట్ వన్ ఇన్ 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 పర్టిక్యులర్ షాట్ వైజాగ్ ది ఈవినింగ్ it's like a night scene it's a very emotional i'm angry frustrated sad very emotional it's just a mixture of emotions um, that was slightly challenging but i was really up for that challenge and i really enjoyed i enjoyed that scene Naako, um definitely second half low రామ రమేస్ సార్ నామ బదులు ఉంది సి ఆ సీన్ అండ్ ఒక సింగిల్ టేక్ లో చేశాం మేము అండ్ రీసెంట్లీ సార్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు కూడా హి గాట్ వెరీ ఎమోషనల్ వాచింగ్ దట్ సీన్ అండ్ కాల్ చేసి పార్టిక్యులర్లీ చెప్పారు చాలా బాగా చేశావు ఆ ఒక ఎక్స్‌ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్ లో ఐ థింక్ దాట్స్ ఫర్ సనస సర్స్ ఫేవరెట్ సీన్ एक्चुअली आई वांट टू టాక్ అబౌట్ దట్ సీన్ చాపల వి మాట్లాడలేదు కదా సీన్ వచ్చింది ఆ సీన్ మళ్ళీ ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి ఆనెస్ట్లీ చెప్పండి ఆ సీన్ అలాగే రాయబడింది ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి సడన్గా పట్టీలు అనగానే డ్రాప్స్ స్టార్టెడ్ ఫామ్ పక్కన ఏమైనా ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడా అనుకుంటా చేంజ్ ద మూవీ మీరు బోత్ ఆఫ్ బోత్ సీన్స్ ఇస్ ద గరాజ్ సీన్ యూఆర్ టాకింగ్ కాంప్లిమెంట్స్ టాప్ టు ఒకటి ఏంటంటే ఈ సీను డబ్బింగ్ చెప్పి రావు రమేష్ గారు ఫోన్ చేశారు ప్రసన్న గారు మీరు నా ఫాదర్లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి సచ్ఎ బిగ్ బాస్ చెప్పారు ఇన్ మై సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్

నాకు ఎందుకో బస్ సీన్ చాలా ఇష్టం ఎందుకంటే అలాంటి నాకు ఆ టైప్ ఆఫ్ ఒక హై ఎనర్జీ ఫన్ సీన్స్ వచ్చి మాట్లాడటం అందులో మనం ఇప్పుడు మూడు సార్లు నాకు అంటే చెప్పిపోయి అది పోయినాయి కదా మూడు సార్ మనం చేతికి వచ్చేసరికి పెంచుతారు ఇంకా నాకు మా ఇద్దరు ఇంట్రాక్షన్ లోని ఐ లైక్ ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నట్టు మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి ఆయన చాలా మా ఇద్దరికి అలాంటి సీన్లు చాలా ఇష్టం పర్సనల్గా మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీదకి వెళ్ళే కేసీ అలా బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా మాట్లాడచ్చు మాట్లాడ అసలు ఆ వల్ల బిలిటీయే లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్ కనిపించే నాకు ఇష్టం సార్ నాకు ఈ సినిమాలు అన్నిట్లో ఒక సీన్ అలాంటిది ఉంటుంది నాకు ఇష్టం సో ఈ సీన్ చెప్పినప్పుడు అది లేకపోయి చెప్పండి సార్ నన్నే అడగలేదు సార్ చాలా అడిగాను రిటర్న్ చూస్తున్నాడు సార్ నన్ను అడగాల్సిందేంటే ఏసీ ఇష్టం లేదు ఏసీ ఇష్టం లేదు సార్ రెండు సీన్లు చెప్పుకోలేను థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి నాకు ఇష్టం లేదు అని ఏదైనా ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అనగా నత్యనాథ్ గారు ఆ సీన్ అండి అన్నారు ఆ సీన్ ఎలా పట్టారు ఆ సీన్ సూపర్ కదా అన్న సూపర్ రండి కాకపోతే కొంచెం బట్ రెండు సీన్లు ఆ రెండు సీన్లే ఆ రెండు సీన్లు సార్ మీ రెండు సీన్లు ఉంటున్నాను సార్ నేను రెండు డైలాగులు మాత్రం ఏదైనా మాట్లాడుతున్నాను రెండు వారాలు కుస్తీ పట్టాలి ఓకే ఈ రెండు డైలాగులు బాగాలేదు అంటే ఆఫ్టర్ ఆల్ దేర్ మూవీస్ బయట మూవీలు అని కూడా చెప్పట్లేదు ఇన్ ఆల్ దిస్ డైలాగ్స్ ఆర్ ద బెస్ట్ డైలాగ్స్ బెస్ట్ సడన్గా పోకింగ్ ఉంటుంది కదా సార్ నేను ఇంకోటి నమ్మేది ఇంటెన్స్ నేను ఎప్పుడు వర్క్ వన్ థింగ్ ఐ వెరీ కాన్షియస్ లొక్స్ ఆ సినిమా పట్ల వాళ్ళు ఇంటెంట్ నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పెడితే చేసే పని రెండు వందల శాతం బ్లడ్ పెట్టేయాలి అని ఒక ఉద్దేశం ఏమైతే ఉంటుందో డే డేవర్ నేను ఎప్పుడు ప్రశ్నలు చూసాను ఇన్ఫాక్ట్ ఈ సినిమాకి నేను కొంచెం భయపడ్డాను ఎందుకంటే నాలుగు ఇట్లు సార్ బ్యాక్ టు బ్యాక్ కాంబో కానీ రిలాక్స్ అవుతారేమో అనుకున్నా లేదు నన్ను మామూలు నష్టపెట్టలేదు హ్యాపీ ఫీలే ఓకే సర్లే నా నన్ను నష్టపెట్టడానికి ఒక మనిషి అంటే మంచి విషయం లేదంటే నేను ఎక్కువ తిరిగి నేను ఏమైంది ఏంటి వెరీ హ్యాపీ దాట్ వేస్ వెరీ బ్లెస్ ఈ సినిమా నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే బయట ఒకన్న తర్వాత మనం అనుకోవడమే లేదు నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే డైలాగులన్నీ అసలు నా బీట్లోనే లేని డైలాగ్ సినిమా ఇదే సో ఐ హ్యావ్ టు అగైన్ కమ్ ఇన్ టు ఇట్ వేరేలా ట్రై చేసి ఫస్ట్ టైం లైఫ్లో రీతోవర్మ గారు నన్ను ఎదువ అడగాలనుకున్నారు అలా ఎప్పుడు అడుగుతారా అని టెన్షన్తో

నేను యాక్ట్ చేస్తూ రాస్తా సార్ జోక్ రాయను యాక్ట్ చేస్తే రాస్తాను అందుకని అది ఆ టైమింగే వర్కౌట్ అవుతుంది ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసి తినాలి గారు సినిమా చూస్తూ సార్ రాత్రి సినిమా పేపర్లు పంపారు నాకు ఈనాడు పేపర్ చదువు అనిపించింది అన్న చదివా ఇది బాగుంది కదా సార్ రాత్రి చదివిన ఏంటి సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్ ఫిల్మ్స్తో ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా దెర్ బీట్ ఇస్ వెరీ స్మార్ట్ సార్ దీనివల్ల యాజ్ ఇట్ తెలిసిన కొంచెం మంది వెరీ ఇంటెలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ ఇట్ గా స్క్రీన్ ప్లే బీటు స్క్రీన్ ప్లే బీట్ మ్యాచ్ అవుతుంది థర్డ్ ఏంటంటే అదే సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు కామెడీ ఫిల్మ్ తీస్తారు అంటారు కానీ కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కల్లా వెన్ యూర్ అటెంప్టింగ్ సంథింగ్ న్యూ వాళ్ళు చూస్తారు బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కావాలి అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకు ముందు దగ్గరలో ఎక్కడో చూసుంటాం ఎవ్రీ సింగిల్ డైలాగు ఎవ్రీ సింగిల్ సీన్లో నేను ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటాను ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేం అన్నాడే అయిపోయింది సినిమా సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి చాలా చిన్న చూపు ఉంటారు కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి అండ్ ఇది లాంగ్వేజ్ చాలా తక్కువ మంది ఉన్నాను ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు ఒక కాన్సెప్ట్ నేను పోస్టర్ ట్రేజర్ కూడా చెప్పింది అదే ఇప్పుడు మైకిల్ ఒక బైర టీజర్ ట్రీలర్ కట్ చేయడం చాలా ఈజీ పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ ఏదో ఒకటి ఉంటుంది విజువల్ బ్యాక్గ్రాప్ ఉంటుంది ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్ నేను పర్సనల్గా ఒక సినిమా గానే ఐ కైండ్ ఆఫ్ ఫిల్ లైక్ దిస్ జాండ్రాఫ్ ఫిల్మ్ ఒక ఇది మన ఒరిజినల్ ఇది సార్ ఇప్పుడు తమిళ్ సినిమా కంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమాల మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది కన్నడ సినిమాలు కూడా ఒక ఎవ్రీ లాంగ్వేజ్ యాజ్ దన్ కల్చరల్ ఒరిజినాలిటీ ఓవర్ లాస్ట్ కప్లో డికేజ్ తెలుగు సినిమా కంటూ ఒక కమర్షియల్ ఫార్మాట్ ఫిల్మ్ సాంగ్స్ ఇమోషన్ ఫైట్స్ ఇది ఎలాంటి కథలో చెప్తున్నా నేను పక్కన పెడితే మీరు కల్కీలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి ఈజ్ ఆల్ వెల్ మేడ్ కమర్షియల్ ఫిల్మ్స్ రోజు టోనాలిటీ సార్ ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు మేలు సో దట్ వేస్ ఐ థింక్ ఆల్ ఆఫ్ ఐ ఫెల్ వెరీ లక్కీ నేను మనం ఎలాంటి ఏ జానర్ నేను ఎత్తుకుంటున్నాను ఆ జానర్లో బెస్ట్ టీమ్ నాకు ఈ సినిమా కుదిరారు అఫ్ కోర్స్ రావు రమేష్ గారు వర్మ గారు అంశు అందరూ కలిసి డన్ శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఈ సినిమా రాబోతుంది